మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 23వ డివిజన్ రాచెరువు పక్కన గల 262 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిని కొంతమంది అక్రమార్కులు 262 బై నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్లు చేయించి అమాయకపు ప్రజలకు ఇండ్లు కట్టించి అమ్ముతున్నారని BJP OBC Morcha general secretary Janige Venkatesh ఆరోపించారు. ఈ క్రమంలో ప్రభుత్వ అధికారులతో సర్వే నిర్వహించవలసిందిగా తెలుపుగా ఈ రోజు వారు రాచెరువు పరిసర ప్రాంతాలను సర్వే చేసి ప్రభుత్వ భూమిని గుర్తిస్తామని, దీనికి 2 నుండి 3 రోజుల సమయం పడుతుందని వెల్లడించారని తెలిపారు. 2 ఎకరాల పైన గల ప్రభుత్వ భూమిని కార్పొరేటర్ అనే అహంకారం భావంతో ప్రభుత్వ భూమిని విచ్చలవిడిగా ప్లాట్లుగా మార్చి ఇల్లు నిర్మించి సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. భావితరాలకు భవిష్యత్తు లేకుండా చేస్తున్నారని, ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే ఊరుకునేది లేదని ధ్వజమెత్తారు. వెంటనే అక్రమ నిర్మాణాలను కబ్జాలను విరమించుకోవాలని, లేని ఎడల తీవ్ర పరిణామాలు చోటు చేసుకుంటాయని కోర్టు వరకు వెళ్లి ఈ సమస్య కోసం పోరాడుతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, అఖిలపక్ష నాయకులు తదితరులు పాల్గొన్నారు.
న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, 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 పోరాడతాం.
రోజు బోడుప్పల్లో ఉన్నటువంటి రాచేరు కింద ప్రాంతం అంతా కూడా 262 సర్వే నంబరు గవర్నమెంట్ నంబరు. దాంట్లో కొంతమంది బోడుప్పల్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు ఈ పెద్ద మనుషులంతా కలిసి దాన్ని కాజేయ ప్రయత్నం చేసి కొంతమందితోని చిన్న చిన్న ప్లాట్ల వాళ్లకు 262 బై నంబర్ వేసేసి వాళ్ళతోని కొంతమందికి రిజిస్టర్ చేయించుకోవాలి. గవర్నమెంట్ దగ్గర పోతే కూడా 262/1 అన్నది లేదు కాబట్టి వాళ్ళు గుడ్డిగా చూసి చూడకుండా ఎంఆర్ఓ డబ్బులు తిని మిగతా అధికారులు కూడా డబ్బులు తిని వాళ్ళకు కొన్ని కాయిదాలు సృష్టించి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. దాంతో వాళ్ళు ఏమంటా ఉంటారంటే, అయ్యా ఇది కాదు, ఇది పట్టే నెంబరు, మా గవర్నమెంట్ ఇచ్చింది, ఎంఆర్ఓ ఇచ్చిండు, అంతా ఇచ్చిండు అని చెప్పి డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలకు వచ్చే కూడా మేము మా ఊరోళ్ళమంతా కలిసి ఈ ల్యాండ్ అంతా కూడా ఆపినాం ఇప్పటి వరకు కూడా. అయ్యా ఇదంతా గవర్నమెంట్ సొమ్ము, కబ్జాలు చేయొద్దండి. ఇవాళ బాగా ధర పెరిగిపోయిన తర్వాత గూడుపుటాన్ని ఏర్పడి కొన్ని కోట్ల రూపాయలు గన్ను కొట్టాలన్న ప్రయత్నంతో ఇవాళ దొంగ పటాలతో వచ్చి వీళ్ళంతా కూడా కబ్జాలు చేస్తా ఉన్నారు. దీన్ని కనుక గవర్నమెంట్ సరిగా దాన్ని సర్వే చేయకున్నా కానీ, దాంట్లో ఉన్నటువంటి తప్పుడు నంబర్ ఏదైతే ఉందో అది తీసేయకున్నా కానీ వాళ్ళతో కూడా వ్యతిరేకంగా కోర్టు ద్వారా మేము పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంకా ఇంత ముందుకే ఆర్ఐ మేడం గారు కానీ ఎలిగేషన్ వారు, అదే సర్వే మేడం గారు అందరూ కూడా మేము కాంప్లీట్ ఇచ్చాము. కాంప్లీట్ ప్రకారంగా ఈరోజు సర్వేకి వచ్చారు. సర్వేకి వచ్చి వారు కూడా అన్ని బౌండరీస్ ఫిక్స్ చేసుకున్నారు. బౌండరీస్ ఫిక్స్ చేసుకుని ఒక 2-3 డేస్లో మేము మొత్తం సర్వే చేసి పక్క పొలాల వారికి కూడా నోటీసులు ఇచ్చి ఆ నోటీసుల ప్రకారంగా మేము సర్వే చేసి అద్దురాలు వాడతామని చెప్పారు. ఆ అద్దురాలు పాతి అంత మాత్రాన్ని ఇక్కడ పని చేయొద్దు అని చెప్పారు. అద్దురాలు పాతి సర్వే చేసిన తర్వాతనే ఇక్కడ పని చేయాలి, వర్క్ చేయాలని చెప్పి కూడా అందరు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు.
ఆయనకి ఎట్లా పాస్బుక్ వచ్చింది? మేము రికార్డు తీస్తున్నాం, ఆల్రెడీ రికార్డ్ తీసుకొచ్చాము కూడా. ఇంకోటి అలుగులు మూసేశారు, అలుగులు ఓపెన్ చేయాలి. తూము మూసేశారు, తూము ఓపెన్ చేయాలి. కాలువ మూసేశారు, కాలువ ఓపెన్ చేయాలి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజు నువ్వు 5 లక్షలు 10 లక్షలు ఇచ్చి అధికారులను మభ్య పెడతాను చూస్తున్నావు ఉన్నావు, కానీ మాత్రం ఎన్ని రోజులు మభ్య పెట్టినా కూడా ఖబర్దార్ వెంకటేష్ యాదవ్ గారు, రాసాల వెంకటేష్ యాదవ్ గారు, నేను ఒకటే చెప్తున్నా, నేను ఇది సర్వే అయ్యి రిపోర్ట్ అయ్యేదాకా మా బీజేపీ పార్టీ తరఫున బోడుప్పలను అందరు ఏకతాటి మీద తీసుకొచ్చి సర్వే చేయించి అద్దురాళ్ళు పాటించేంత వరకు నీ దమ్ము ధైర్యం ఉంటే ఆగాలి. నేను ఒకటే చెప్తున్నా, రాసాల వెంకటేష్ యాదవ్ గారు, మీరు నిరూపించుకోవాలనుకుంటే మాత్రం మీకు సర్వే చేసి నిరూపించుకోరి. నీ మొత్తం చేస్తూ ఉన్నాం, ఖబర్దార్. ఇప్పటితో ఆపకపోతే మాత్రం కలెక్టర్ దగ్గరికి పోతున్నాం, సీఎం దగ్గర పోతున్నాం, రెవెన్యూ మినిస్టర్ దగ్గర పోతున్నాం.
ఈ రాచలు సంబంధించి ఈరోజు కొంతమంది వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి భూమిని కబ్జా చేసుకొని దొంగ సర్వే నెంబర్లు 262/1, 262/2 అనే నెంబర్లతోటి పట్టా పాస్బుక్ తయారు చేసుకొని వాటిని ప్లాట్లుగా చేసి అమ్మడం జరుగుతుంది. ఇటువంటి వ్యక్తుల పట్ల ప్రభుత్వ అధికారులకు భారతీయ జనతా పార్టీ తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా అధికారులు దీని మీద పూర్తి సర్వే చేసి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సర్వే చేసినట్లయితే ఓకే, లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు తప్పు సర్వే ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక న్యాయస్థానం ఉంటుంది. న్యాయస్థానం ద్వారా పోయినా సరే భారతీయ జనతా పార్టీ గట్టి పోరాటం చేసి ఈ యొక్క ఉన్నటువంటి భూమిని కాపాడి ఖచ్చితంగా ప్రభుత్వ భూమిని కంచె వేసే ప్రయత్నం బీజేపీ చేస్తుందని.
కబ్జాకు గురవుతున్నటువంటి ల్యాండ్ను కూడా చూసుకుంటూ కూడా అధికారులు కళ్ళు మూసుకొని ఊర్చుకోవడం నిజంగా కూడా ఈరోజు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితి. అధికారులు ప్రజలు కట్టేటువంటి పన్నుతో వాళ్ళకి జీతాలు ఇస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం అధికారులు కళ్ళు మూసుకొని వాళ్ళ యొక్క పని చేయకుండా ప్రజల యొక్క సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్స్ని, గవర్నమెంట్ ల్యాండ్స్ని కబ్జాకు గురవుతుంటే కూడా ప్రజల పక్షాన మేము ఒక పార్టీ నుంచో అఖిల పక్షం నుంచో లేదా సామాన్య ప్రజలు వచ్చి కొట్లాడుతుంటే కూడా ఈ రోజున అధికారులకు కూడా ఏ మాత్రం కూడా దున్నపోతు మీద వానబడ్డటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. ఈ యొక్క చెరువు ప్రాంతము కబ్జా గురవుతుందని గతంలో కూడా మేము నివేదికలు ఇచ్చినాం, ఎప్పుడు కూడా పట్టించుకోలే. ఈ రోజున తెరాస కార్పొరేటర్లు కానీ కాంగ్రెస్ కార్పొరేటర్లు కానీ ఇక్కడ రావాలి, వచ్చి ప్రజల పక్షాన పోరాటం చేయాలి. 2 ఎకరాల భూమి కబ్జా అవుతుంటే కూడా మీరు ఇంట్లో ఎట్లుంటారో కూడా మీకు మీరు ఒకసారి ప్రశ్న ఎంచుకోవాలి. ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించారు, కబ్జాదారులకు సపోర్ట్ చేయండి కాదు, ప్రజల పక్షాన్ని నిలబడడానికి. కావున మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క విషయాన్ని మేము ఎంత దూరమైనా తీసుకెళ్తాం.